ఫ్రెండ్స్ నమస్తే. ఈ వీడియో చూస్తున్నారు కదా, ఇది మనకు సఫిల్గూడ హైదరాబాద్లో జరిగిన ఇష్యూ. సో అతను చూస్తే కొంచెం మానసిక రోగిలాగా ఉన్నాడు. అతనికి మన హిందువులే ఎంతోమంది సానుభూతి తెలుపుతున్నారు. ఇతను మెంటల్లీ స్టేబుల్గా ఉన్నాడు, అతన్ని కొడితే ఏమొస్తుంది, తెలియక చేసింటాడు అని. నేను కొంతమంది చెప్పేది నేను విన్నాను. అంటే కొన్ని న్యూస్ ఛానల్స్లో కూడా దేశవ్యాప్తంగా చెబుతూ ఉన్నారు, ప్రపంచవ్యాప్తంగా కూడా ఇప్పుడు క్రిస్టియన్ కంట్రీస్లో కూడా చెబుతూ ఉన్నారు. వీళ్ళు కొంతమందిని ట్రైనింగ్ చేసి, అంటే వాళ్ళని మానసిక రోగులుగా తయారు చేసి, విగ్రహారాధన ఎవరైతే చేస్తారో వారి దగ్గర వెళ్ళి మలమూత్ర విసర్జన చేయాలి అనేటటువంటి ఒక రకమైనటువంటి జాంబీ వైరస్ని వాళ్ళలో ఎక్కిస్తారు. అండ్ కొన్ని రకాలైన మెడిసిన్స్ కూడా వాళ్ళకిచ్చి వాళ్ళని మానసిక రోగుల్లాగా తయారు చేసి వారికి ఎక్కడ దేవాలయం కనిపిస్తుందో అక్కడ మాత్రమే వెళ్ళి మలమూత్ర విసర్జన చేస్తారనమాట, కాలితో తంతారనమాట. ఈ పర్టికులర్ ఎడారి మతం వాళ్ళు ఇంకొక ఎడారి మతం వాళ్ళ చర్చిల్లో ఎప్పుడన్నా ఏదన్నా చేయటం మీరు చూసారా? పోనీ ఏదైనా క్రిస్టియన్స్ వచ్చి మసీదులో వెళ్ళి ఉచ్చలు పోయటం, టాయిలెట్కి వెళ్ళడం చూసారా? లేదా ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఇతను ఒక ముస్లిం వ్యక్తి అని చాలా క్లియర్గా అర్థమవుతుంది. పోనీ ఇతను వాళ్ళ మసీదులోకి వెళ్ళి ఉచ్చపోయడం కానీ టాయిలెట్ కూర్చోవడం కానీ మీరు చూసారా? అప్పుడు వాళ్ళను పోలీసులకు పట్టించినా, వాళ్ళను కోర్టు వరకు తీసుకెళ్ళినా మానసిక రోగులకు శిక్ష లేదు కాబట్టి వాళ్ళని బయటికి వదిలేస్తారు. సో ఇది కూడా ఒక పన్నాగం ప్రకారం మాత్రమే చేస్తున్నారు అని అంటున్నారు. నాకు కూడా అనుమానం వస్తుంది కదా ఫ్రెండ్స్, ఎందుకు కేవలం దేవాలయాలను చూస్తేనే వీళ్ళకి అలా అనిపిస్తుంటుంది అంటే, మొదటగా వాళ్ళకు విగ్రహారాధన అంటే అసహ్యం. ఇది వీరికి నేర్పిస్తుంది ఎవరు అన్నది మనకు మనం ప్రశ్నించుకోవాలి. ఇది నిజంగా సమాజంలో చాలామంది హిందువులు యునైట్ అవ్వాల్సినటువంటి అంశము. మనకు హైదరాబాద్లో ముత్యాలమ్మ గుడిలో కాలుతో తంతే అతన్ని కూడా ఒక మానసిక రోగిగా నిర్ధారించేశారు. ఈ గుడిలో జరిగినటువంటి సందర్భం చూస్తే యునైట్ అవ్వడం అన్నది నాకు చాలా చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. మనకు కావాల్సింది అదే. కులాల వారీగా కొట్టుకుంటారా కొట్టుకోండి, భాషల వారీగా కొట్టుకుంటారా కొట్టుకోండి, ప్రాంతాల వారీగా విడిపోతారా విడిపోండి, కానీ హిందువుగా మాత్రం ఖచ్చితంగా కలిసి ఉండండి. హిందువులకు దేవుళ్ళు అందరూ వేరుగా ఉన్నారు, కానీ ధర్మం ఒక్కటే. అందరికీ భగవద్గీత ఒకటే, అందరికీ రామాయణం ఒకటే, అందరికీ మహాభారతం ఒకటే. ఇలాంటి ఒక సందర్భం జరిగినప్పుడు ఇంతమంది హిందువులు ఏకమయ్యి వాడికి ఎలాంటి బుద్ధి చెప్పాలో అలాంటి బుద్ధి చెప్పి వాడితోనే కడిగిచ్చి వాడితోనే నాకిచ్చారు చూడండి. ఇది ఇది మనం నిజంగా హిందువుగా గర్వపడాలి. అలాగే వాడికి ఎలాంటి ప్రాణహాని చెయ్యకుండా, ఇది నిజంగా వేరే రెండు మతాల్లో జరిగిందంటే ఒక హిందువుని ఎప్పుడో ఆ బంగ్లాదేశ్లో బతికున్నా కానీ కాల్ చేసినట్టు భారతదేశంలో కూడా కాల్ చేసేవాళ్ళు, అసలు ఆ విషయంలో డౌటే లేదు. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా వాళ్ళకి ఎక్కడున్నా ఒకటే రూల్ ఉంటుంది కాబట్టి. హిందువులందరూ యునైట్గా ఉండండి, ఎలాంటి సందర్భంలోనైనా ఎలా అయినా కొట్టుకుందాము, కానీ కలిసి ఉందాము.